Welcome to అభయం ప్రజల AP NEWS. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఎలా నంది తీరాన వించేసిన శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో 46వ వార్షిక కళ్యాణ మహోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళవారం స్వామివారి పుష్పయాగం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు మరియు వారి కుమారులు జగన్నాథ ఆచార్యులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీటలపై ఊసిరికల్ల నందీశ్వరుడు, శ్రీమతి సునంద దంపతులు కూర్చొని పూజలు నిర్వహించారు. సుమారు 200 మంది దంపతులకు తాంబూలాలు ఇచ్చారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వచ్చిన వారికి తగిన ఏర్పాట్లు నిర్వహించారు.
వస్తే ఇంకా మరి కాస్త ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉండాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. గోవిందా గోవింద.
నమో వెంకటేశ. చిల్లంగి గ్రామం శ్రీనివాస్ నగర్ గ్రామంలో వేచి ఉన్న భూసమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం 46 జరిగింది. ఈ కళ్యాణ ఇప్పుడు వరకు కూడా 46 సంవత్సరాలు మా యొక్క కుటుంబం కళ్యాణ మహోత్సవాలలో పాల్గొని వైభవంగా జరిపేందుకు ఆ భగవంతుడు ఆశీస్సులు మాకు ఇచ్చాడు. మేము ఇది 26వ కళ్యాణ మహోత్సవం జరిపించుకుంటున్నాం, జరుగుతుంది. భక్తులందరూ సహకరించి చేశారు. ఈరోజు శ్రీ పుష్పయాగం సందర్భంగా మన కుటుంబంలో చేసుకున్నట్టే ఇక్కడ దేవాలయంలో కూడా దంపతాంబూలాలంటూ సమర్పించుకుండి జరుపుకుంటున్నాము. మన ఇంటికాడ వివాహం ఎలా చేసుకుంటామో అదే విధంగా స్వామివారి కళ్యాణం కూడా పసుపు దంచడం, పందిరి రాటేయడం, పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కుమార్తెను చేయడం, కళ్యాణం, సదస్సు మరియు చక్రస్థానం. ఈరోజు 200 మంది దంపతులు దంపతాంబూలాలు తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల ఆశీస్సులతోటి, ప్రజలందరూ సహకారంతో చేయడం జరిగింది.
గోవిందా గోవిందా. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలిసిన శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక కళ్యాణ మహోత్సవం 7వ తారీఖు నుండి ఈ రోజు 13వ తారీఖు వరకు కూడా ఈ వారం రోజులు కూడా కార్యక్రమాలు కూడా అలా చుట్టుపక్కల గ్రామ ప్రజలు ప్లస్ మా కమిటీని మెంబర్లు, గ్రామ పెద్దలు అందరూ కలిపి చాలా అద్భుతంగా అంటే ఇప్పటిదాకా జరిగిన కళ్యాణం అనేది ఒక రకం అయితే ఈ 46వ సంవత్సరంలో జరిగిన కళ్యాణం కూడా అత్యంత వైభవంగా గ్రామ ప్రజలు అందరూ కూడా మాతో సహకరించారు.
ఓం శ్రీ నమో వెంకటేశాయ.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి 46వ కళ్యాణ మహోత్సవం చిల్లంగి గ్రామంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. 7వ తారీఖున ధ్వజారోహణం మొదలుకొని 13వ తారీఖున జరిగింది. దీనికి భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో వారికి తోచిన కానుకలు కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఆలయ కమిటీ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎన్నో కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజు శ్రీ పుష్పయాగ రోజున కూడా 150 మందికి దంపత తాంబూలాలు అలాగే కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొనడం జరిగింది. దీనికి 3 గ్రామాల ప్రజలు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అండ్ ప్రతి శనివారం కూడా అన్నదానం జరుగుతుంది. దీనికి దాతలు సహకారం చాలా అవసరం. దానికి సహకరిస్తున్నారు కూడా. వాళ్ళ సహకారంతో ఏ విధమైన ఆటంకం లేకుండా ఈ అన్నదానం కార్యక్రమం కూడా విజయంతో నిర్వహిస్తున్నారు. ఈ కమిటీ అందరికీ కూడా
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఉదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శతపాదపద్మం హస్తద్వయేన శ్రితపారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఏలా నదీ తీరాన్ని వేంచేసుకున్నటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క 46వ వార్షిక కళ్యాణ మహోత్సవము యాజమాన్యం వారు భక్తుల యొక్క సహాయంతో అత్యంత వైభవంగా జరపడం జరిగింది. అలాగే చుట్టుపక్కల గ్రామస్తులు కూడా తరలి వచ్చి ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్నారు. 45 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే 46వ సంవత్సరం ఒక పెద్ద భారీ ఎత్తులో మేము జరిపించుకున్నామని ఆనందిస్తూ ఉన్నాం. మేము కమిటీ వారు కూడా ఇలాగే 47, 48 కూడా జరగాలని కోరుకుంటూ స్వామివారికి నమస్సుమాంజలు సమర్పిస్తున్నాం.
ఎలా జరిగాయండి? ఏ కార్యక్రమాలు జరిగాయి వారం రోజులు?
మొదటి రోజున స్వామివారిని, పెళ్లి కుమారుణ్ణి, పెళ్లి కుమార్తెల్ని చేయుట, ఆ రోజు సాయంత్రం భారీ ఎత్తులో 3 గ్రామములు చిల్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం గ్రామాలు మొత్తం 3 గ్రామాలు కూడా స్వర్ణరథంపై స్వామివారిని ఊరేగించడం జరిగింది. తర్వాత కళ్యాణ మహోత్సవం కూడా 69 మంది జంటలతో కూర్చోబెట్టి జరిపించడం జరిగింది. తర్వాత సదస్య కార్యక్రమం జరిగింది. తర్వాత చక్రస్నానం కూడా అత్యంత వైభవంగా మేము అందరం కూడా చేసుకున్నాం. అట్లాగే ఈ రోజు శ్రీ పుష్పయాగ కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా జరిపించుకుంటూ ఉన్నారు స్వామివారు.
ఈరోజు ఏం జరిగింది?
మీ అందరం కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం ఉన్నాము. అలాగే ఈ సంవత్సరం యాజమాన్యం వారు, కమిటీ వారందరూ కూడా చాలా శ్రద్ధ వహించి భక్తులకి కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారు సహాయం తీసుకుని అందరూ కూడా ఏకాగ్రత స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఓం నమో వెంకటేశాయ.
వెంకటాచలాదేశం శ్రితజేతరమందారం శ్రీనివాసం అహం భజే. ఓం నమో వెంకటేశాయ. మన కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం శ్రీనివాస అనేటువంటి నగరంలో ఏలా నదీ తీరాన్న 1979వ సంవత్సరం నుంచి కూడా స్వామివారు అత్యంత వైభవముగా వేంచేసి ఉన్నారు. ఆయన యొక్క అనుగ్రహంతో ఈ సంవత్సరం 7/5/2025 నుంచి కూడా స్వామివారి యొక్క పాంచాహ్నిక తిరు కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో చాలా అంగరంగ వైభవముగా జరిగినాయి. ముందుగా 7వ తారీఖున స్వామివారిని అమ్మవారికి కూడా విశేషమైనటువంటి పంచామృతాభిషేక కార్యక్రమం చేసి పెండ్లి కుమారుణ్ణి పెండ్లి కుమార్తెని చేసి సాయంత్రం భక్తుల జనసందోహ గోవిందనామాలతోటి స్వామివారికి స్వర్ణ రథోత్సవం మీద 3 గ్రామాలు పర్యటన చేశారు. అలాగే 8/5/2025 నాడు స్వామివారికి 69 దంపతులచే స్వామివారి యొక్క సామూహిక కళ్యాణ కార్యక్రమం కూడా జరపబడించారు. అలాగే నిన్నటి రోజున స్వామివారి యొక్క పుష్కరిణి అయినటువంటి పుష్కరిణిలో కూడా చక్ర స్నానము మహాపూర్ణాది కార్యక్రమం కూడా జరిపించి ఈ రోజున స్వామివారి యొక్క పుష్పోత్సవ కార్యక్రమం అంటే వేడుక ఈ 5 రోజులు కూడా స్వామివారిని అనేకమైనటువంటి విశేషార్చనలతో చాలా కష్టపడి ఉంచినాము. కాబట్టి ఈ రోజుతో నీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి. కాబట్టి ఈ 3 గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నీ యొక్క అనుగ్రహాన్ని అందించి మరలా వచ్చే సంవత్సరం మరింత వైభవంగా నీ యొక్క కైంకర్యములన్నీ కూడా జరిపించుకుంటూ నీ యొక్క అనుగ్రహం వచ్చే సంవత్సరం వరకు కూడా ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకి ఈ 3 గ్రామాల భక్తులు చాలా అద్భుతంగా శ్రామికంగా ధనంగా కూడా మాకు సహకరించి ఉన్నారు. వారందరికీ కూడా శుభాశీస్సులు స్వామివారి తరపున. అలాగే మా ఆలయ అభివృద్ధి కమిటీ వారు కూడా వారి యొక్క వ్యాపకాల సంసారహిక విధులన్నింటినీ కూడా పక్కన పెట్టి స్వామివారి యొక్క సేవ చేయాలని చెప్పేసి ఏం చేసి వచ్చారు ఇక్కడ దేవాలయానికి. వారికి కూడా స్వామివారి యొక్క శుభాశీస్సులు అందిస్తూ ఈ వచ్చే సంవత్సరం ఈ రోజు కంటే ఈ సంవత్సరం కంటే మిగతా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. కలో వెంకటనాయక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.